మంచి హుషారులో ఉన్నాడు.
నన్ను చూస్తే మామూలుగా వచ్చారు సార్, హెల్మెట్ వేసుకుంటే చాలు సార్, బాగా నవ్వుతాడు. మెయిన్ వచ్చి తుంగ, వరిలో వచ్చి తుంగ వస్తుంది, దాని నివారణ కోసము ఫస్ట్ అది నేను చూశాను అనమాట. సరే ఆ ప్రోడక్ట్ చూసిన తర్వాత సరే మనము ఒకవేళ మనం ల్యాండ్ తీసుకున్నప్పుడు ఒకవేళ మనం చూస్తాం అనేసి నేను అది యూజ్ చేశాను. దాంతోపాటు మళ్ళీ గ్రోత్ ఫీట్ అని ఇచ్చారనమాట, అది థర్టీ డేస్ తర్వాత ఇవ్వాలనేసి, సో అది కూడా వాడాను. దాంతోపాటు మళ్ళీ వచ్చి నిమ్జాప్, అది వచ్చి మామూలుగా మామిడి చెట్లు కానీ ఏదైనా చెట్లు కానీ మామూలుగా ఫ్రూట్స్ క్రాప్స్ కానీ ఏదైనా చూసుకోవచ్చు అనేసి అది కూడా యూజ్ చేశాను అనమాట.
కలుపు సంగతి ఏంటి? కలుపు ఎలాగా?
కలిపితే ఏం రాలేదు సార్ నాకు, ఏం రాలేదు సార్.
ఏం రాలేదు,
మళ్ళీ ఆ తర్వాత పురుగు మందు ఏం కానీ కొట్టలేదు సార్, ఏం కొట్టలేదు సార్, ఇదే సరిపోయింది సార్.
ఏం కొట్టలేదు.
అది అవి జాప్ అది వేసాను సార్.
అదే
అది వేసిన తర్వాత నెక్స్ట్ ఇది మడి నాటించాను సార్.
మడి నాటారు, గ్రోత్ ఫిట్ వాడారు వాడారు.
నాటించిన మళ్ళీ థర్టీ డేస్ తర్వాత మామూలుగా గ్రోత్ ఫిట్ వాడాను సార్. మళ్ళీ ఇదేమంటే సార్, ఇప్పుడు మనం అది నేను వాడిన తర్వాత ఇప్పుడు మామూలు చెరువులో కోళ్ళు వస్తాయి కదా, అవి దీంట్లో వచ్చి వచ్చి ఉన్నాయి సార్.
ఓకే.
స్మెల్ కూడా బాగానే ఉంటుంది, అసలు బాగా గ్రీనిష్ కూడా ఎంత బాగా గ్రీనిష్ వచ్చిందంటే అలా గ్రీనిష్ వచ్చింది.
మన పొలంలో, వరి పొలంలో ఏమన్నా ఎలుకలు వచ్చినాయా?
రాలేదు సార్.
రాలేదు.
ఈ పక్కల వచ్చి బీరకాయ వేసినాను సార్. బీరకాయ వచ్చి నేను మామూలుగా మందు వచ్చి నెబ్జాప్ ఇది ఉంది కదా, ఏర్లకి ఏమన్నా పురుగు కుడుతుంది అనేసి అది మొత్తం ఒక లీటర్కి టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్లో కలిపేసి చేశాను సార్. ఈ పక్కల మాత్రం బాగా కాయ వచ్చి ఒకటి ఇంత పొడుగు వచ్చింది సార్ అది.
అందరికీ నమస్కారం. ఇవాళ గ్రామ బజార్ బృందం అనిల్ కుమార్ రావు, ఈయన ఐటీలో బెంగళూరులో చేస్తా వీకెండ్స్ వచ్చి ఆయనకి అగ్రికల్చర్ అంటే ఇష్టం కాబట్టి ఇక్కడ మామిడి, వరి, కాకర వేశారు. అన్నిటికీ మన ప్రోడక్ట్సే వాడారు. మీరు అనుభవాలు అన్నీ కూడా చెప్పండి.
సార్ నమస్తే సార్, నా పేరు అనిల్ కుమారు. ఇది నేను వచ్చి చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం శేషాపురం గ్రామంలో ఉంటున్నాం మేము. నేను వచ్చి బెంగళూరులో IT job చేస్తున్నాను నేను. సో నాకు చాలా రోజులుగా నుంచి అగ్రికల్చర్ అంటే ఇష్టం చిన్నప్పటి నుంచి. నాకైతే ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ అయితే ఏం లేదండి అగ్రికల్చర్లో. ఇంతకుముందు అయితే మా ఫాదర్ వాళ్ళు అగ్రికల్చర్ చేసేవాళ్ళు. అప్పుడు చిన్నప్పుడు నేను పోయేసి వాళ్ళతో పాటు అగ్రికల్చర్ చేసాను కాబట్టి కొద్దిగా ఐడియా ఉంది నాకు ఎలా చేసుకోవాలి ఏమనేసి. సో అట్లనేసి నేను ఇంకా లాస్ట్ ఇయర్ అగ్రికల్చర్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా వచ్చి నేను త్రీ ఇయర్స్ బ్యాకే నేను అంతా రివ్యూ చేస్తున్నాను ఇది మామూలుగా ఆర్గానిక్ అనేసి. గ్రామ బజార్ వచ్చి నాకు త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు తెలుసు. నాకు మా దగ్గరలోనే కాళహస్తి ఉంది. సార్ వాళ్ళు కూడా అప్పుడు ఇది ఆ తుంగకి నివారణ కోసం అప్పుడు చూసాను అనమాట. సో నేను ఆల్రెడీ నేను సేవ్ చేసి పెట్టుకున్నది ఒక డీటెయిల్స్ ఫైల్ లాగా. సో నమ్మ ఎప్పుడైనా మళ్ళీ కల్టివేషన్ చేసేటప్పుడు మనం యూజ్ చేసుకుందాం అనేసి. నెక్స్ట్ నేను ఇప్పుడు ల్యాండ్ అయితే తీసుకున్నాను, వెంబడే నేను సార్ని అప్రోచ్ అయ్యాను, సో అండ్ సో కావాలని నాకు అనేసి. సో నాకు సార్ పంపించారు. సో మళ్ళీ యూజ్ చేశాను నేను అది. మెయిన్ వచ్చి తుంగ, వరిలో వచ్చి తుంగ వస్తుంది, దాని నివారణ కోసము ఫస్ట్ అది నేను చూశాను అనమాట. సరే ఆ ప్రోడక్ట్ చూసిన తర్వాత సరే మనము ఒకవేళ మనం ల్యాండ్ తీసుకున్నప్పుడు ఒకవేళ మనం చూస్తాం అనేసి నేను అది యూజ్ చేశాను. దాంతోపాటు మళ్ళీ గ్రోత్ ఫిట్ అని ఇచ్చారనమాట, అది థర్టీ డేస్ తర్వాత ఇవ్వాలనేసి. సో అది కూడా వాడాను. దాంతోపాటు మళ్ళీ వచ్చి నిమ్జాప్, అది వచ్చి మామూలుగా మామిడి చెట్లు కానీ ఏదైనా చెట్లు కానీ మామూలుగా ఫ్రూట్స్ క్రాప్స్ కానీ ఏదైనా చూసుకోవచ్చు అనేసి అది కూడా యూజ్ చేశాను అనమాట. So first time last time నాకు కుదరలేదు ఫస్ట్ క్రాప్లో. మళ్ళీ సెకండ్ క్రాప్లో నేను ఓన్గా ఇది కృష్ణా రైస్ బ్లాక్ రైస్ అనేసి దాన్ని యూజ్ చేశాను అనమాట. యూజ్ చేసి నేను ఓన్గా చేశాను, వేరే వాళ్ళపైన నేను డిపెండెంట్ కాలేదు. సో ఇది ఏదైతే మనకి ఇచ్చినారో ఒక క్యాటలాగ్లో ఇచ్చినారో కలుపు నివారణ వచ్చి టెన్ డేస్ ముందుగానే వేసాను నేను. మళ్ళీ ఆ తర్వాత వచ్చి మడి నాటిన తర్వాత థర్టీ డేస్ తర్వాత మళ్ళీ గ్రోత్ ఫిఫ్టీ చేశాను సార్. మళ్ళీ నెక్స్ట్ థర్టీ డేస్కి మళ్ళీ నాకు యాక్చువల్లీ ఏమంటే టెన్ డేస్ ఎక్కువ అయిపోయింది. సో మళ్ళీ నేను ఒకసారిగా కన్సల్ట్ అవుతే మన గ్రామ బజార్లోనే సపోర్ట్ టీమ్ అడిగితే ఇది పర్వాలేదు సార్ మీరు యూజ్ చేయొచ్చు, ఇది సరిపోతుంది అనేసి. సో దాని వరకు నేను ఇంకా ప్రొసీడ్ అయ్యాను సార్. అది గట్టి నేను కా కాకరకు కూడా ఇదే ఇచ్చాను సార్, నెమ్జాట్ ఇచ్చాను ఫస్ట్. యాక్చువల్లీ అయితే ఫస్ట్ క్రాప్ అది. నేను ఇంతకుముందు ఏ ఎరువులు కానీ ఏం యూజ్ చేయలేదు. సో ఓన్లీ గ్రోమాలో వచ్చిందని పొటాషియం మాత్రం యూజ్ చేశాను సార్. ఎలాంటి పొటాషియం నేను ఎంత ఉంటుందో నాకు తెలియదు కాబట్టి అది ఆర్గానికే. సో అదే యూజ్ చేశాను సార్. బోత్ ప్యాడీకి అదే యూజ్ చేశాను, ప్లస్ కాకర చెట్టుకి అదే యూజ్ చేశాను సార్.
ఓకే, ఇప్పుడు మన ఈ కృష్ణా వెరైటీ దేశీ వెరైటీది ఇది black seed కదా?
దేశీ variety sir, black seed sir. అది ఎలా అంటే ఇప్పుడు ఇది కూడా మార్కెట్లో వచ్చి హండ్రెడ్ రూపీస్ తక్కువ లేదని చెప్పారు సార్. సో నేను అట్టనేసి ఇంకా మనకు మ్యాక్సిమం అయితే టూ హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. సో అట్లీస్ట్ మనకు హండ్రెడ్ రూపీస్ వచ్చినా కానీ మనకు ఇప్పుడు టెన్ బ్యాగ్స్ థర్టీన్ బ్యాగ్స్ అని చెప్పారు సార్. ఎకరాకి thirteen bags thirteen to fifteen bags అని చెప్పారు అనమాట. పర్ బ్యాగ్ వచ్చి హండ్రెడ్ కేజీస్ వస్తుంది. సో దాన్ని బట్టి ఏమనంటే కనీసం ఒక థర్టీన్ క్వింటాల్స్ వచ్చినా కానీ మనకు ఆల్మోస్ట్ ఒక వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ వస్తుంది. థర్టీ థౌసండ్ పైన కానీ వన్ ల్యాక్ ఉంటుంది. అట్లీస్ట్ ఒక టెన్ థౌసండ్ పైన కానీ నైంటీ థౌసండ్ మనకు ఉంటుంది అనేసి నేను సిద్దిపేట తిరుపతి అన్న దగ్గర నేను తెచ్చుకున్నాను. ఇది నేను వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్నాను, మామూలుగా దేశీ రకంది. సో ఈ రకం బాగుంటుంది, ప్లస్ మనం కూడా తినొచ్చు అనేసి నేను ఇంకా ఈ వెరైటీ చూస్ చేసుకున్నానండి.
ఇప్పుడు మీరు ఇది వేసాక మొదటేమో వీడ్ జాప్ వాడారు, అదే దాని కలుపు నివారణది వీడ్ జాప్,
కలుపు ఎవరు వీజప్ అది వేసాను సార్.
అదే.
అది వేసిన తర్వాత నెక్స్ట్ ఇది మడి నాటిచ్చాను సార్.
మడి నాటారు, గ్రోత్ ఫిట్ వాడారు వాడారు
నాటిన మళ్ళీ థర్టీ డేస్ తర్వాత మామూలుగా గ్రోత్ ఫిట్ వాడాను సార్. మళ్ళీ ఇదేమరంటే సార్, ఇప్పుడు మనం అది నేను వాడిన తర్వాత ఇప్పుడు మామూలు చెరువులో కోళ్ళు వస్తాయి కదా, అవి దీంట్లో వచ్చి ఉన్నాయి సార్.
ఓకే,
స్మెల్ కూడా బాగానే ఉంటుంది. అసలు బాగా గ్రీనిష్ కూడా ఎంత బాగా గ్రీనిష్ వచ్చిందంటే అలా గ్రీనిష్ వచ్చింది. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ మడిలోకి ఏం రాలేదు అనమాట. మా క్రాప్లకి అయితే వచ్చింది. నేనైతే అబ్జర్వ్ చేశాను, ఇక్కడ నుంచి వెళ్తాను అనమాట. సో అబ్జర్వ్ చేసింది ఏమంటే ఈ గ్రోత్ ఫిట్ ఇవి వాడిన దానివల్ల క్రాప్ కూడా బాగా వచ్చింది. మిగతా ప్లస్ ఈ ఏదైతే చెరువు కోళ్ళు ఉన్నాయో అవి వచ్చి దీంట్లో వచ్చి నివసిస్తున్నాయండి. టిల్ క్రాప్ ఎండ్ అయ్యేంత వరకు దాకా వచ్చాయండి. నెమ్జాప్ టూ ప్లస్ గ్రోత్ ఫిట్ వాడిన తర్వాత నాకు సాయిల్ అనేది సాఫ్ట్నెస్ వచ్చింది. ప్లస్ ఏమంటే మామూలుగా సాయిల్ పైన అయితే పాచి వస్తుంది, అది వచ్చిందంటే సాయిల్ కూడా బాగా సాఫ్ట్నెస్ కూడా పెరిగింది. ఆడాడు వచ్చి కొద్దిగా వరిలో వచ్చి రెడిష్గా వస్తుంది. అదేమన్నా అంటే కొద్దిగా ఏమైనా పొటాషియం తగ్గిందనేసి ఒకసారి పొటాషియం వేసాను సార్. అది ఒక బ్యాగ్ మొత్తానికి వేసాను నేను.
అదే ఓకే.
సో దానివల్ల ఏమన్నా అంటే మళ్ళీ చూసాను సార్, అప్పుడు మళ్ళీ రికవర్ అయింది అది. ఆ రెడ్ అనేది ఇక్కడ రాలేదు. సో ఈ గ్రోత్ ఫిట్ కూడా ఏమన్నా అంటే పాచ్ లాగా వస్తుంది సార్. అది మీరు చెప్పారు ఇంతకుముందు వీడియోలో, అది ఉంటే బాగా హెల్తీగా ఉంటుంది ఇది అనేసి.
అవును అవును అవును.
సో నేను దాన్ని బట్టి అర్థమైంది నాకు ఇది ఓకే బాగుంది అనేసి. సో అక్కడక్కడ వచ్చి కూడా కొద్దిగా ఇది ఉంది సార్, మామూలుగా ఎన్నో వైట్గా వచ్చేసేది, అది మళ్ళీ పొటాష్ వేస్తే మళ్ళీ తగ్గిపోయింది సార్. అది
అంటే మీరు తర్వాత మళ్ళీ ఇంకా గ్రోత్ ఫిట్ వాడలేదు?
మళ్ళీ వాడలేదు సార్, టూ టైమ్స్ వాడినాను అంతే సార్.
వాడలేదు టూ టైమ్స్. ఓకే.
అది థర్టీ డేస్లో ఒకటి మళ్ళీ.
అదే అంటే తర్వాత అసలు మరి మీకు ఇచ్చిన దాంట్లో చిరుపొట్ట దశలో ఒక వన్ లీటర్ స్ప్రే చేయమంటాం.
అవును సార్,
అప్పుడు ఏంటంటే వెన్నుకు బాగా గట్టిపడి తెల్లదోమ పచ్చ పురుగు రాకుండా ఉంటుందని.
అవును సార్.
సరే అయిపోయింది, పర్వాలేదు. ఇప్పుడు మీకు ఇందులో ఏ పురుగు కానీ కలుపు సంగతి ఏంటి? కలుపు ఎలాగా?
కలిపితే ఏం రాలేదు సార్ నాకు, ఏం రాలేదు సార్.
ఏం రాలేదు.
అదే నేను యాక్చువల్ లాస్ట్ టైంలో వచ్చి మా మదరు ఊరికి కలబెట్టండి అంటే ఆల్రెడీ నేను మందు వేసాను కాబట్టి అది ఒకసారి కలబెడితే బాగుంటుంది.
ఓకే
నేను అప్పుడు కలబెట్టలే బాగా, అప్పుడు క్రాప్ బాగా వచ్చింది సార్. అది ఆల్రెడీ పట్టు దశ లైట్గా స్టార్ట్ అవుతా ఉంది.
ఓకే ఓకే
సో ఇంతవరకు నేను కలబె కలబెట్టలేదు కాబట్టి ఒకసారి కలబెడితే దానికి ఇంకా సత్తువ బాగా పట్టుకుంటుంది అనేసి పాచిలో ఉంటుంది కదా, సో అటు అనేసి ఒకసారి కలబెట్టి చేస్తాను సార్.
అవును. ఓకే,
మళ్ళీ ఆ తర్వాత పురుగు మందు ఏం కానీ కొట్టలేదు సార్, ఏం కొట్టలేదు సార్, ఇదే సరిపోయింది సార్.
ఏం కొట్టలేదు.
అది
ఇక్కడ మీకేమన్నా ఎలుకలు ఎక్కువ ఏమన్నా ఉంటాయా?
ఉన్నాయి సార్, ఎలుకలు ఉన్నాయి సార్. ఈ మధ్య నేను చూశాను అక్కడ క్రాప్స్లో
అక్కడ మన పొలంలో వరి పొలంలో ఏమన్నా ఎలుకలు వచ్చినాయా?
రాలేదు సార్, రాలేదు.
రాలేదు. అంటే ఇది ఎందుకు అడుగుతున్నానంటే ఇది మన ఐదేళ్లుగా కూడా మనం ఎక్కడ వరిలో కానీ వేరే ఏ పంటకి ఇచ్చినా అది వాటికి ప నచ్చట్లేదు ఆ స్మెల్.
అవును సార్,
అందుకని ఇప్పుడు ఈ మళ్ళీ వస్తుంది, ఎలుకలు తిరుగుతాయి, ఇక్కడ తిరగట్లేదు.
అవును సార్,
అది వేరుశనగ వీటన్నిటిలో కూడా అన్ని పంటల్లోనూ అది కనపడతా ఉందన్నమాట.
అవును సార్. అంటే యాక్చువల్గా మేము ఇంతకు ముందు తీసిన దాంట్లో ఆల్రెడీ ఉంది సార్. అది టూ ఇయర్స్ వాళ్ళు క్రాప్ ఏం చేయలేదు. సో ఆల్మోస్ట్ ఎలుకలు ఏమంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బొక్కలు ఉంటాయి కదా అది. సో నేనేమంటే ఇప్పుడు ఇవన్నీ సైడ్లో గెనాలు కూడా కొద్దిగా ఇప్పుడు లేట్గా చేయించాను సార్.
ఓకే
అది నేను ఆల్రెడీ వాళ్ళు లేబర్స్కి వచ్చి రమ్మంటే రాలేదు. సో మళ్ళీ వేరే వాళ్ళని పిలిపించి ఇప్పుడు ఈ మధ్య నేను అంతా క్లీన్ చేయించాను సార్, గెనాలు అంతా క్లీన్ చేయించాను.
ఓకే. ఇప్పుడు మీకు ఇలాగుంది కదా, ఎన్ని బస్తాలు అవుతుందని అనుకుంటున్నారు?
నేను థర్టీన్ టు ఫిఫ్టీన్ అనుకుంటున్నాను సార్. ఆయన యాక్చువల్లీ ఏమంటే థర్టీన్ టు ఫిఫ్టీన్ అని చెప్పారు.
థర్టీన్ టు ఫిఫ్టీన్.
నేను ఫిఫ్టీన్ కేజీస్ వేసాను కాబట్టి లాస్ట్ టైం కూడా నేను దీంట్లో వచ్చి ట్వంటీ ఫైవ్ కేజీస్ వేసాను sir. Almost twenty eight quintal దాకా వచ్చింది నాకు. ట్వంటీ నాకు ఇది ఫస్ట్ టైం, నాకు ఇది ఫస్ట్ టైం కాబట్టి అది ఒకసారి చూస్తే ఏదనేసి.
ఈసారి కట్ చేసినప్పుడు మీరు వేయి చేసి ఒకసారి అదే అదే పర్వాలేదు, ఏముంది అంతా బాగానే ఉంది కదా మీకు, ఫస్ట్ టైం అయినా ఏదైనా పర్వాలేదు.
అవును సార్, నేను అటెండ్ సార్ అదే కంకి నీళ్ళు కూడా బాగానే వచ్చాయి సార్.
కదా.
ఇప్పుడు వేరే వాళ్ళు అయితే యాక్చువల్గా అతను అతను థర్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు సార్. వాళ్ళు మొత్తం ఎన్ను మొత్తం పూసింది, కింద వచ్చి ఏరు కొట్టేసింది, ఆ ఎన్నుకి మొత్తం జెల్ అయిపోయింది, క్రాప్ ఏరు రాలేదని చెప్పారు అనమాట.
అయ్యా ఇప్పుడు మన ఒక్కొక్క దీనికి కంకు ఎన్ని గింజలు ఉన్నాయి లెక్క లెక్కేశారా ఎప్పుడైనా?
నేను కౌంట్ చేయలేదు సార్. ఇది యాక్చువల్గా అయితే నేను ఇది కొత్త ఇది నల్ల బ్లాక్ కృష్ణ రైస్ అన్నారు కాబట్టి నేను ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకోలేదు. కాకపోతే ఇది మన పూర్వీకులు వాడేది, ప్లస్ మనకు హెల్త్ కూడా బాగుంటుంది అనేసి నేను ఆ దాంతో అనేసి ఇంకా తీసుకున్నాను సార్.
అవును అవును.
అది
మామూలుగా ఈ దగ్గరగా ఫోటోలు తీసి తిరుపతి కూడా పంపించండి.
ఆల్రెడీ నేను పెట్టాను సార్, మార్నింగ్ పెట్టాను. యాక్చువల్గా అయితే లాస్ట్ టైం నాకు లాస్ట్ వీక్ కుదరలేదు. సో నేను కట్ చేసి దానికి అడిగాను సార్, అన్నని అడిగాను. అన్న ఏం చెప్పారంటే మీరు ఒకసారి వెళ్ళినప్పుడు నాకు కంకిని ఒకసారి పంపెట్టండి. సో సార్ అన్న ఏం చెప్పారంటే మీకు పొట్టు దశ ఒకటి వస్తుంది, అది లాస్ట్ కూడా ఇంకోటి ఉంటుంది, అది అయిపోయిందంటే మీకు క్రాప్ అయిపోయినట్టు అనేసి. Almost one thirty five days అయిపోయింది సార్, ఇది వన్ ఫార్టీ పైన నడుస్తుంది. సో అవును సార్, అవును సార్, నేను చూసాను సార్, అతను సార్ వీడియో కూడా చూసాను నేను.
మంచోడు తిరుపతి. తిరుపతి కూడా IT బాయే చూసారు కదా.
చూసి ఇంకా అప్రోచ్ అవుతే నాకు వెంబడి పంపించాను అనమాట ఫిఫ్టీన్ కేజెస్ అనేసి.
అదే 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 మంచి కమిట్మెంట్ ఉన్న అతను.
అవును సార్,
ఆయన్ని ఇలాగుంది ఇది అని ఎప్పుడు మనం అలా సలహా అడగటానికి ఎప్పుడు కొత్త కదా, బాగుంటుంది.
అవును సార్, అవును సార్. ఈ పక్కల వచ్చి బీరకాయ వేసినాను సార్. బీరకాయ వచ్చి నేను మామూలుగా మందు వచ్చి నెబ్జాప్ ఇది ఉంది కదా, అది యాక్చువల్గా ఏమంటే మా మామూలుది అది అది ల్యాండ్.
అవును.
సో ఇంతవరకు ఇప్పుడు ఏం చేసిన లేదు, ఓన్లీ మామిడి చెట్లు మాత్రం నాటినారు. సో ఇన్ కేస్ ఏదైనా ఏర్లకి ఏమన్నా పురుగు కుడుతుంది అనేసి అది మొత్తం ఒక లీటర్కి two hundred litre water two hundred litres డ్రమ్లో కలిపేసి చేశాను సార్. ఈ పక్కన మాత్రం బాగా కాయ వచ్చి ఒకటి ఇంత పొడుగు వచ్చింది సార్. అది బాగా వచ్చింది.
అదే అంటే టూ లీటర్స్ టూ హండ్రెడ్ లీటర్స్లో కలిపారు.
Two hundred litres one litre కలిపాను సార్.
ఎప్పుడు two litres two hundred litres.
Two hundred చేయాలా?
Okay.
So ఎలా అంటే అది ఫస్ట్ టైం మళ్ళీ ఎక్కువ ఏమన్నా ఇది అవుతుంది అనేసి ఇచ్చాను. అది
కాదు కాదు కాదు, ఎప్పుడు ఏదైనా మనది standard one is to hundred.
Beginning నుంచి మొత్తం పైప్స్ అన్ని నేనే సెట్ చేశాను సార్. ఇవంతా పైప్స్ అన్ని నేనే సెట్ చేశాను. అక్కడ ఉండే పైప్స్ ఇది అన్నీ నేనే సెట్ చేసుకున్నాను.
మీరేంటి ఇవన్నీ వీకెండ్లో చేస్తున్నారా?
వీకెండే సార్, సాటర్డే సండే ఆ టూ టైమ్స్ చేసుకుంటున్నా. ఒక్కొక్కసారి ఆల్టర్నేట్ సాటర్డేలో నాకు వచ్చి ఆఫీస్ ఉంటుంది, సండే ఒక రోజు గ్యాప్ ఉంటుంది. హాఫ్ డే ఉంటే morning early morning six six థర్టీకి వచ్చేస్తాను, నైన్కి అంతా ఫినిష్ చేసుకొని వెళ్ళిపోతాను. ఒక్కొక్కసారి లేట్ అయిపోతుంది, టెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది. సో అప్పుడు ఇంకా ఏదో ఒకటి ఆఫీస్లో చెప్పి ఇంకా ఎక్స్క్యూజ్ చేసుకొని. నాకు ఇప్పుడు సార్ వచ్చి ఆల్రెడీ కాళహస్తిలో నాకు త్రీ ఇయర్స్ బ్యాకే తెలుసు సార్ నాకు. నేను అప్పుడు అంతకుముందు ల్యాండ్ ఏం తీసుకోలేదు, అన్నీ నేను సేవ్ చేసి ఒక డ్రాఫ్ట్ లాగా పెట్టుకున్నాను.
ఓకే,
మళ్ళీ ఆ తర్వాత ల్యాండ్ తీసుకున్న తర్వాత సరే మనము అప్రోచ్ చేసి మళ్ళీ తెప్పించాను. నాకు ఈరోజు ఆర్డర్ చేశానంటే నెక్స్ట్ మార్నింగే నాకు వచ్చేస్తుంది సార్.
అంతం.
కాళహస్తి నుంచి నాకు వన్ డే వచ్చేస్తుంది.
అవును.
అటెండెన్స్ సార్ ఇప్పుడు యాక్చువల్గా ఇదైతే మామూలుగా అయితే అందరూ నర్మదా కానీ ఇంకోటి వచ్చి ధనిష్ట ఇవన్నీ ఇక్కడ పండిస్తున్నారు సార్.
ఉమ్.
రైతులు ఏమంటే ఒక్కొక్కసారి రేట్ ఉంటుంది టూ థౌసండ్ టూ హండ్రెడ్ అడుగుతున్నారు. ఇప్పుడు నేను లాస్ట్ టైం పండించింది కూడా సన్న రైసే సార్, అది శ్రీరామ గోల్డ్ది.
ఉమ్.
వాళ్ళు ఏం చెప్పారంటే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ కానీ మార్కెట్ పెట్టనేసి. వీళ్ళు నడిమీద బ్రోకర్స్ ఏమొస్తారంటే వాళ్ళు చాలా తక్కువగా అడిగారు సార్.
అవును,
సో ఏంటంటే సరే అనేసి నేను నాకైతే మనసుకి రాలేదు. సరే అనేసి మా ఫాదర్ కూడా ఇచ్చేద్దామంటే లేదు కొంచెం వెయిట్ చేయండి అంటే మళ్ళీ వేరే వాళ్ళు మామూలుగా వేరే ఊర్లో వాళ్ళకి వాళ్ళు ఒక పది క్వింటాలు కావాలంటే వాళ్ళకి అమ్మిన two thousand five hundred rupees అనేసి. ఇది వచ్చి వన్ థర్టీ ఫైవ్ డేస్ పంట. ఇప్పుడు వన్ థర్టీ ఫైవ్ డేస్ అయ్యి ఆల్మోస్ట్ వన్ ఫార్టీ ఫైవ్ డేస్కి రీచ్ అవుతుంది. సో ఇంకొక త్రీ డేస్లో క్రాప్ అది కట్ చేస్తాను. ఎలాంటి ఇప్పుడు లాస్ట్ వీక్ టూ డేస్ వర్షం వచ్చిన లాగా క్లౌడీగా ఉండింది. సో అందుకనేసి ఇప్పుడు ఈ ఈ త్రీ డేస్లో ఇంకా హార్వెస్ట్కి చేస్తామండి. లేబర్ వచ్చి అదే చెక్ చేసుకోవాలి. వాళ్ళు ఇన్ని కూలీలు అని అడుగుతారు. సపోజ్ ఇప్పుడు నేను పది గంటలకు చేశాను, పది గంటలకి నాకు ఆల్మోస్ట్ థర్టీన్ టు ఫిఫ్టీన్ కూలీలు అడిగారండి. మొత్తం four thousand to five thousand నాకు ఖర్చు వచ్చింది ఆ నాటేదానికి మాత్రమే. నాటి మామూలుగా వచ్చి వరి నారు పోసిన తర్వాత నారు పెరగడానికి కట్టకి ఒక ఫోర్ రూపీస్ లెక్కన తీసుకున్నారు. మొత్తం వాళ్ళదే అనమాట, ఫోర్ రూపీస్ అనేది పర్ కట్టకి. సో ఎన్ని కట్టలు అయితే అన్ని ఫోర్ రూపీస్ మనం ఇచ్చేసి వస్తుంది.
సంతోషం. ఇదే ఇలాగే చేయొచ్చు.
ఓకే సార్,
కానీ మీరు ఏం చేశారంటే తర్వాత ఇంకొక టూ టైమ్స్ ఇంకొక త్రీ లీటర్స్ వాడాలి మన పంటలో.
అవును సార్.
ఇందులో మనం ఐఐహెచ్ఆర్లో మన దీని మీద అనాలిసిస్ చేయించాం.
ఓకే సార్,
ఇందులో పొటాష్ ఉంది, బోరాన్ ఉంది,
ఓకే,
ఆల్ మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయి, ఎన్పికేస్ ఉన్నాయి.
అవును సార్. ఎలా అంటే నాకు ఫస్ట్ టైం ఇది అనుభవం కాబట్టి సార్.
అదే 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 అందుకని ఇప్పుడు ఫస్ట్ టైం బ్రహ్మాండంగా చేసావు అనిల్, ఇంకేం పర్వాలేదు.
ఏమంటే నేను ఇప్పుడు తెలిసింది ఏమంటే అలాగా సార్, ఓకే సార్. ఎలా అంటే నేను ఏం నా మిస్టేక్స్ ఏమనుకున్నాను సార్, ఫస్ట్ మనం ఇప్పుడు ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు దానికి సంబంధించిన ప్రోడక్ట్ లిస్ట్ అని ఒకటి మనము సేకరించి పెట్టుకోవాలి. టైం ప్రకారం మనం నోట్ చేసి పెట్టుకొని ఆ టైంకి ఆ టైం
నువ్వు బ్రహ్మాండంగా సేకరించావు. నీకు ల్యాండ్ కొనక ముందరే నేను వ్యవసాయంలోకి వెళ్ళాలి అనుకున్నావా? దానికి రిలేటెడ్ చూసి అన్నీ నీకు ఐటీఐ కాబట్టి అన్నీ ఆ ఫైల్స్ దాచిపెట్టుకున్నావా?
అవును సార్.
కొనంగానే వచ్చావు కదా, ఏం పర్వాలేదు, నువ్వు బాగానే చేస్తావు. అయితే ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన విశేషాలు కూడా చెప్తాం. Anil, all the best, all the best.
Thank you sir, thank you sir మీరు వచ్చిన దానికి. నేను యాక్చువల్గా మీరు హైదరాబాద్లో ఉంటారు, మామూలు వీడియోస్ చూసాను. ఎట్లా ఇప్పుడు ఈ టైం కుదిరింది నాకు మీతో కలిసి మాట్లాడి నా అనుభవాలు మీతో షేర్ చేసుకునే దానికి.
అదే ఏం లేదు అంటే అబ్బే చాలా మనం రెగ్యులర్ టచ్లో ఉండాలి.
Okay sir,
okay, మీరు రెగ్యులర్ టచ్లో ఉండండి, ఎవరమైనా మాట్లాడుతూనే ఉంటాం.
sure sir, definitely sir.
ఏ అడ్వైజ్ కావాలన్నా మేము ఇస్తాం మీకు.
Okay, sure sir, sure sir, definitely sir.
okay, అలాగే, thank you, ఉంటాం.
Okay, thank you sir.